శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం నిన్నటి రోజున విష్ణు సహస్రనామ నామాలకి అర్థాలను వివరించుకుంటున్నాం. డెబ్భై ఐదు డెబ్భై ఆరు శ్లోకాలు నేను చెప్పుకున్నాం. ఈ రోజుని డెబ్భై ఏడు డెబ్భై ఎనిమిది ఈ రెండు శ్లోకాలకి మనం అర్థం చెప్పుకుందాం. విశ్వమూర్తి మహామూర్తి దీప్తమూర్తి అమూర్తిమాన్ అనేకమూర్తి అవ్యక్త శతమూర్తి శతాననః. ఇదండి ఒక శ్లోకం. ఏకో నైకస్తవ కః కిం యత్తత్పదమనుత్తమం లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్సలః. ఈ శ్లోకానికి మనం అర్థం చెప్పుకోవాలండి. ఇప్పుడు ఈ రెండు శ్లోకాలకి మనం అర్థం చెప్పుకుందాం. విశ్వమూర్తి, మహామూర్తి, దీప్తమూర్తి, అమూర్తిమ, దీనికి చెప్పుకుందామండి. ఇప్పుడు విశ్వమూర్తి అంటే విశ్వమంతా ఒక రూపంగా కలిగినవాడు విశ్వమూర్తి అని అర్థం అండి. అంటే ఇక్కడ విశ్వం కన్నా కూడా తను ఎక్కువగా ఉన్నాడు, ఈ ప్రపంచం కన్నా కూడా ఎక్కువగా ఉన్నాడు. కానీ ఒక భాగం మాత్రం ఈ సమస్త ప్రపంచంగా తన శరీరంగా ఉన్నాడు కనుక విశ్వం అని మొట్టమొదటి నామంలో మనం చెప్పుకున్నాం కనుక ఇక్కడ విష్ణువుగా అంతా వ్యాపించి ఉన్న విశ్వం యొక్క ఆకారమే ఇక్కడ మూర్తి అని చెప్పడం విశ్వమూర్తి అని చెప్పి ఆ భగవానుణ్ణి మనం విష్ణు భగవానుడే అంతా వ్యాపించి ఉన్నవాడే విశ్వం, ఆ విశ్వమే ఇక్కడ విశ్వమూర్తి అని చెప్పారనమాట అండి. రెండోది మహామూర్తి అంటే ఇక్కడ విశ్వరూపం ఆ ప్రదర్శించే ప్రపంచమంతా కూడా ఆ ఆశ్రయించే ఉన్నాం కదా మనందరం కూడా, అంత పెద్ద శరీరం కలిగిన వాడు కనుక మహామూర్తి అయ్యాడని చెప్తున్నారు. కాబట్టి ఈయన ఆదిశేషు పైన పడుకుని ఉంటాడు కదండి, పవళిస్తాడు కదా, అప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా మహా పెద్ద రూపం కలవాడిగా చెప్తూ ఉంటారు కనుక ఇక్కడ మహామూర్తి అండి. ఇంకా పంచభూతములకు ఆధారమైన మహత్ అనే ఆ మహాభూతమే ఆయన యొక్క మూర్తి కనుక, అంటే అందరికీ ఆ ఆధారమైన వాడు, ఆకారం మహా అన్నమాట, కాబట్టి మహామూర్తి అని చెప్పారు. ఇంకా అణిమాది అష్టసిద్ధులని చెప్పుకుంటాం కదా, అందులో మహిమ అనే గుణం కలిగిన వాడు కూడా ఈయనే కనుక ఇక్కడ మహామూర్తి అని చెప్పడంలో అర్థం అనమాట అండి. ఇంకా దీప్తమూర్తి, దీప్తం అంటే దీప్తం అంటే ప్రకాశించడం కదండి. ఆయన మహా తేజస్వరూపుడని కదా చెప్పుకుంటున్నాం. దీప్తామూర్తి ఎస్ సహ దీప్తమూర్తి, ఈ ప్రపంచం అంతని ప్రకాశింపజేస్తున్నాడు. ఏదో ఒక వస్తువు, అదేమిటంటే ఆయనే. అంటే అలా ప్రకాశించేవాడు కనుక, అన్నిటి యందు కూడా ప్రకాశాన్ని నింపేవాడు కనుక ప్రకాశమూర్తి కనుక దీప్తమూర్తి అంటే పరిపూర్ణమైన తేజస్సుతో ప్రకాశించేవాడు అంటే వెలుగు అన్నమాట. మనకి వెలుగు ఆయనే కాబట్టి అంటే జ్ఞానం అనే వెలుగు అవ్వచ్చు, లేదా మామూలు మన శరీరంలో ఆత్మస్వరూపంగా వచ్చే వెలుగు అవ్వచ్చు అదనమాట. అందుకని దీప్తమూర్తి. ఇంకా తర్వాత అమూర్తిమాన్ అంటే రూపమే లేదని అర్థం. నాస్తి మూర్తి ఏషాంతే అమూర్తయ అస్య సంతీతి అమూర్తిమాన్ అని చెప్పారు. అంటే శరీరము లేని మూల ప్రకృతి అయిన మనం చెప్పుకునే పరబ్రహ్మం అన్నమాట. ఇక్కడ జీవాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నవాడని మనకు తెలుస్తోందనమాట. అంటే ఇంకా మూర్తి అనగా ఆకారం లేదని కదా అర్థం. ఆకాశం వలె, ఆకాశం మనకి ఎలా కనబడుతోంది? ఉన్నట్టు కనబడుతోంది కానీ లేదు కదా. అలాగే ఆకాశం వలె కాలంలాగా ఏ ఆకారము లేనివాడు కాన నిరాకారుడు అని చెప్పడమే ఇక్కడ అమూర్తిమాన్ అని చెప్పడం అనమాట. అనేక మూర్తి అంటే అనేక విధములైన రూపములను ధరించువాడు అని అర్థం. అంటే ఇక్కడ అవతారాలు ఎన్నో మనకు తెలుసును కదండి. తనకి ఇష్టం వచ్చినప్పుడు ఇష్టమైన మూర్తి ఆ రూపాన్ని తీసుకుంటూ ఉంటాడు. కాబట్టి ఆయనకు అనేక రూపాలు ఉన్నాయని చెప్తున్నారు కనుక అనేక మూర్తి. వాసుదేవ కృష్ణుడై కృష్ణుడిగా అవతరించాడు, అవతారం ఎత్తాడు. వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, సంకర్షణ, వ్యూహమూర్తులు అవి ఎప్పుడు కూడా ఉండకుండా కూడా ఆయన ఆయన అన్ని మూర్తులుగా చెప్పారు అందులో కూడాను. కానీ ఒకే రూపమైన ఆ కృష్ణుడు అన్ని మూర్తులు పదహారు వేల మంది గోపికలతోనూ అన్ని రూపాలతో ఉన్నాడని చెప్పారు కనుక అలా కూడా అనేక మూర్తి ఆ పరమాత్మ ఒకడే ఉండక కూడా తనకు కావాల్సినప్పుడు అనేక రూపాలను ధరిస్తాడు కనుక ఇక్కడ అనేక మూర్తి అన్నదానికి మనకు అర్థం చెప్పారండి. తర్వాత అనేక మూర్తి తర్వాత అవ్యక్త. అవ్యక్త వ్యక్తము కానివాడు అవ్యక్త అంటే మనలో ఉన్నాడు, మనకు కనబడ్డు, మన ఇంద్రియాలకు గోచరింపడు కదండి. మన ఇంద్రియాలతో తెలుసుకోగలమా మనలో ఉన్నాడని? ఉన్నాడని మాత్రం తెలుసు, ఎందుకంటే ఆయన లేకపోతే మనం లేం కదా. మనలో ఆయన ఆత్మస్వరూపంగా ఉండకపోతే మనం లేం. కాబట్టి అవ్యక్త స్వరూపుడుగా ఉన్నాడు. వ్యక్తం అంటే కనపడ్డం, అవ్యక్తం అంటే కనపడపోవడం. కాబట్టి అనేక మూర్తులుగా ఉన్నప్పటికీ మనకి కనపడకుండా మనలో ఉన్నవాడు అది అవ్యక్తంగా ఉన్నాడు, కనబడకుండా ఉన్నాడని చెప్పడమే ఇక్కడండి. మనలో ఉన్నప్పుడు మనకు మన మనసుగా ఇంద్రియులకి కనపడ్డు కనుక అవతార కాలంలో తన మహిమ బయటపడు పడకుండా ఉండేలా కృష్ణుళ్ళు ఉంటూ తను మామూలు మనుషులుగా ఉన్నాడు కదండి. అందులోనూ ఆ భావాలన్నీ కూడా బయటికి తన పరమాత్మ అనే భావాల్ని తెలియనివ్వకుండా వ్యక్తం అవ్వకుండా ఉండడమే ఇక్కడ అవ్యక్త అనే నామానికి అర్థం అనమాట. ఆ విష్ణుమూర్తి అవ్యక్తుడిగా ఉన్నాడని చెప్పడం. శతమూర్తి అంటే జ్ఞానస్వరూపుడైన ఇతనికి పెక్కు అనేకాలైన మూర్తులు కలవు అని ఇందాక చెప్పారు కనుక ఇక్కడ శత అంటే వంద, మూర్తి మూర్తులు. మూర్తి శత అంటే లెక్కలేనని అని చెప్పుకుంటూ ఉండాలి కదా, శత అన్న సహస్రం అన్నాను కాబట్టి అలాగని చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ అంటే అనంత రూపాలతో భాషించేవాడినే ఇక్కడ శతమూర్తి అనే ఒక నామంలో మనకు చెప్పారు. కాబట్టి విశ్వరూపంలో కూడా అనేక మూర్తులు చూపించాడు కదండి ఆయన, మనకు శతమూర్తి అని ఇక్కడ చెప్పాడు. శతాననః, శత అంటే నూరు, ఆననఖ ఆననహ అంటే ముఖములు కలిగిన వాడు. అంటే ఇక్కడ శత అంటే వందే అని చెప్పుకోలేం కనుక విశ్వమంతా ముఖములు కలిగిన వాడు, విశ్వమంతా తానే అయి ఉన్నాడు, విశ్వమంతా కళ్ళున్నాయి, ముఖాలున్నాయి, అనేక బాహుధర వక్త్రనేత్రం భగవద్గీతలో చెప్పుకున్నాం కదండి. అదే మనకి ఇక్కడికి ఇక్కడికి నిదర్శనం అనమాట. విశ్వరూపంలో పెక్కు ముఖంతో ఉన్నట్టు చెప్పాడు కనుక అక్కడికి శతాననహ అని చెప్పబడ్డాడు ఇక్కడికి. తర్వాత శ్లోకం ఏకోనైకస్తవ కహ కిం యత్తత్పదమనుత్తమం. ఇక్కడ ఏకహ అంటే ఒకడే, ఏకమేవా ద్వితీయం బ్రహ్మ అంటే ఒకడే ఇద్దరుగా, అంటే ఇద్దరు కాకపోతే అనేకులుగా మారతారనమాట. అద్వితీయైన భగవంతుడు అంత మించిన వాడు ఎవ్వడూ లేడు, ఆయన ఒక్కడే అని చెప్పడమే ఈ నామానికి ఏకహ అనే అర్థం అండి. అంటే ప్రపంచమంతా తాను ఒక్కడే ఉన్నాడు, అందుకే ఏకహ అనమాట, తను ఒక్కడే కనుక. నైకహ అంటే మాయయా బహురూపత్వాత్ నైకహ ఇంద్రో మాయాభి పురురూప ఈయతే అని చెప్తున్నారండి ఉపనిషత్తుల్లోను. ఏ మాయ చేత పెక్కు రూపములు కలవాడు, ధరించేవాడు కాన ఒక్కడు కానివాడు అనేకుడుగా కనబడుతున్నవాడు, ఉన్నవాడు ఒక్కడే కానీ అనేకుడుగా కనబడుతున్నవాడు కనుక ఇక్కడ నైకహ, ఏకహ నైకహ అనమాట. ఇక్కడ అంటే తన విభూతి సమస్త పదార్థం కలవాడై ఉండడు చేత అనేకుడుగా కనబడతాడనమాట. నా అంతో అస్తి మమ దివ్యానాం విభూతీనాం పరంతప అని చెప్పి భగవద్గీత పదో అధ్యాయంలో చెప్తాడండి. నా విభూతులకి అనేకం, దానికి అంతమే లేదని చెప్తాడండి. అది భగవద్గీత చెప్పుకున్నప్పుడు ఇంకా కొంచెం వివరంగా చెప్పుకుందాం. తాను ఒక్కడే ఉండి అనేకలుగా మనకు అందరికీ గోచరిస్తాడని చెప్పడమే ఇక్కడ నైకహకి అర్థం చెప్పుకున్నాం అనమాట. స్తవహ అంటే ఇక్కడ సోమో యత్రాభి గాయతే సో అధ్వరః సవహ అంటే సోమరసం ఎచ్చట పిండబడుతుందో అట్టి యజ్ఞరూపుడు ఈ పరమాత్మని చెప్పడమే ఇక్కడ సవహ సవుడు అని చెప్పారనమాట. అంటే ఇక్కడ దివ్య దివ్యమైనటువంటి ఆ భగవత్ వైభవాన్ని దానికి అంతులేదని, దానికి అది ఎవరినైనా కూడా దానికి అంతే లేదని చెప్పి తెలుసుకోవాలి మనం. ఆ దాన్ని తెలుసుకోవడం కోసం స్తవహ, స్తవుడు అని చెప్తున్నారు ఇక్కడ ఈ నామంలో. అంటే స్తవ రూపంలో ఉండేవాడు. సోమము అంటే సామవేద సామముల చేత గానము చేత స్తోత్రం చేయబడేవాడు, స్తోమము చేయబడేవాడు అని కాబట్టి భగవంతుడు స్తవరూపి అని చెప్పి ఈ నామంలో చెప్తున్నారనమాట. ఇంకా సోమయాగ రూపంలో ఉండేవాడు కనుక ఆ భగవంతుడు ఇక్కడ స్తవహ అని చెప్తున్నాడని మనం అర్థం చేసుకున్నాం. తర్వాత నామం కహ. కహ అంటే సుఖస్వరూపుడు, స్తోత్రము చేయబడు బడువాడు, స్తోత్రం చే స్తుతింపబడేవాడు. ఎక్కడ ఉన్నా కూడా ప్రకాశించేవాడు, ఎలాంటి చోట ఉన్నా కూడా ప్రకాశిస్తూ ఉంటాడు. అక్కడ ఎక్కడ ఉన్నా అంటే తాను ఏ జీవరాశిలో ఉన్నా కూడా తన ప్రకాశం ఉంటేనే అక్కడ ప్రతిదానికి ప్రకాశం అని మనం చెప్పుకుంటున్నాం కదండి. అందుకని చెప్పి అక్కడ కహ అన్నప్పుడు ఎవరు భగవంతుడు అని ప్రశ్నింపబడేవాడు. భగవంతుడు అంటే ఎవడు, కహ అంటే ఎవడు. మొట్టమొదట మనం ఆ భీష్ముడు ఆ భీష్ముడిని అడిగినప్పుడు కూడా ఈ కహాకి ఎవడు, పరమాత్మ ఎవడు, పరమాత్మ అంటే ఎవడు అన్నప్పుడు కూడా ఈ కహాకి చెప్పుకున్నాం. ఎవడిని ప్రశ్నింపబడేవాడు, ప్రశ్నించేవాడు అని అర్థం అనమాట. ఎవడు అన్న ప్రశ్నకు వెనుక కనిపించే ఒకే ఒక్కడైన ఆ భగవంతుడు అని చెప్పి కహాకి మనం అర్థం చెప్పుకోవచ్చు అనమాట. కస్మై దేవాయ హవిషా విధేమ అంటే ఎవడు దేవుడుగా ఉన్నాడో అట్టివానికే హవిస్సులను మనం యజ్ఞం ద్వారా ఇస్తున్నాం కాబట్టి మనకు ఆ వాక్యమే ప్రమాణం కనుక కహ అంటే ఎవడు, ఎవడున్నాడు, ఎవడైతే ఒక్కడున్నాడో మనకు అంతకే మూలమైన వాడు వాడే అని చెప్పడం సమాధానం. కహ అంటే ఎవడు అని ఇక్కడ కహ అని ఆ పరమాత్మ ఒక నామంగా ఇక్కడ చెప్పుకున్నాం. ఇంక తర్వాత నామం కిం అంటే మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అని జిజ్ఞాస, అంటే జిజ్ఞాస ఉంటుంది కదా మనకి. అప్పుడు ఏమిటి అంటే ఆ పరతత్వం అని చెప్తాం. పరతత్వం అంటే ఏమిటి? అలాగ విచారింపబడేవాడు. కిం అంటే ఏమిటి అని విచారింపబడేవాడు అంటే ఇక్కడ సర్వ పురుషార్థ రూపుడవటం వల్ల ఆ బ్రహ్మమే మనం ఇప్పటిదాకా ఆది బ్రహ్మం అని చెప్పుకుంటున్నాం కనుక ఆయన్నే ఆ బ్రహ్మం అంటే ఏమిటి అని అడగడానికి కిం అంటాం అనమాట. మనం పూర్తిగా వివరం తెలుసుకుందుకు ఆ పరమాత్మనే కిం అని అడుగుతున్నాం. ఈ కిం నామం చేత ఇక్కడ చెప్తున్నారని ఒక అర్థం ఉందన్నమాట. అంటే తత్వం తెలుసుకోవాలనుకుంటాం, అప్పుడు ఏం చేస్తాం? ప్రశ్న వేస్తాం కిం అన్నమాట. సంస్కృతంలో ఏమిటి అని అనమాట. ఎవరు, కహ, కిం అంటే ఏమిటి అనమాట. ఏమిటి అన్న శబ్దం చేత పరబ్రహ్మతత్వం ఆధ్యాత్మికత గురించి మనకి విచారింపబడుతోంది కనుక ఇక్కడ కిం అనే నామం పరతత్వంగా ఆయనకి చెప్పారని మనకు అర్థం చేయాలి. కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మ కిం కర్మ పురుషోత్తమ అని భగవద్గీతలో కూడా ప్రశ్నింపబడుతున్నాడండి. ఈ కిం నామం చేత పరమాత్మని మనం భగవద్గీతలో మళ్ళీ చెప్పుకోవాల్సి వస్తుంది, చెప్పుకుందాం. యత్ అంటే సత్వసిద్ధాలైన వస్తువులను చెప్పే యచ్చ శబ్దం పరమాత్మ చెప్పబడుతున్నారు కాబట్టి యత్ అంటే ఇంకా యత్ అంటే తనకు తాను ఆవిర్భవిస్తూ ఉన్నట్టు ఆ సత్యవస్తువు ఏదైతే ఉందో దానినే మూల కారణమైనట్టు వాడు కనుక యత్ అంటే ఆ యత్ అంటే ఏమిటి, ఇందాక కిమ్ అనుకున్నాం కదా, అలాగే అనమాట ఇక్కడ కూడా యత్ దేనిని దేనిని మనం తెలుసుకోవాలో ఆ అదనమాట. తాన తన అంతట తానుగా ఏ గుణాలు లేక ప్రకాశిస్తూ ఉన్నవాడు ఎవడైతే యత్ అంటే ఎవరైతే ఉన్నాడో అని చెప్పి ఆ యత్ అంటే ఎవరైనా మనం అడుగుతున్నామో దాన్ని యత్ అని ఆ బ్రహ్మసూత్రాల్లో చెప్పే చెప్పబడింది అనమాట. ఇది బాగా ఆయన గురించి యత్ అంటే ఎవరో, ఆ తర్వాత వెంటనే దానికి ఒక ప్రశ్న అనుకుంటే తత్తు తర్వాత నామం తత్ అంటే అంతటా వ్యాపించి ఉన్నవాడు వాడే, ఎవడో వాడే, ఆయనే పరమాత్మ. ఎక్కడున్నాడు? తత్ అది, అదంటే ఎవరు? ఇక్కడ అంతటా వ్యాపించి ఉన్న పరమాత్మ ఆత్మస్వరూపం, అదే తత్తు అన్నమాట. తత్తు తత్ త్వం అసి అని కూడా చెప్తారు. ఆ పరమాత్మే నువ్వు అయి ఉన్నావు అని మనలో కూడా ఉన్నాడు కదా, అందుకని అది కూడా చెప్తూ ఉంటాం అన్నమాట. తనోతీతి తత్ భగవంత్ ఆ భక్తులకు జ్ఞానము భక్తి అయిన వాడిని అన్నీ కల్పించేవాడు ఎవడైతే ఉన్నాడో ఆయన తత్ అనమాట. అర్థమవుతుంది కదా. తత్తు శబ్దవాచ్యుడు అంటే తత్ అంటే ఇంకా ఆయనే. ఇక్కడ ఓం తత్సత్ అని కూడా అంటూ ఉంటాం కదండి, తత్సత్ వితుర్వరేణ్యం అని చెప్తాం గాయత్రి మంత్రంలో. అది తత్ అంటే ఆ తత్ అనే శబ్దంతో నిర్దేశింపబడ్డవాడు, చెప్పబడేవాడని అర్థం అండి అక్కడ. తర్వాత పదం అనుత్తమం అని చెప్పారు. పదం అనుత్తమం అంటే మోక్షం కోరుకునే వాళ్ళు పొందబడేది కనుక అది అన్నిట్ల కనుక మనకి ఉత్తమమైందని చెప్పడమే పదం అనుత్తమం. అది మహోన్నతమైన పదం. తద్విష్ణోహ పరమం పదం అని చెప్పుకుంటాం కదండి. అలా చెప్పబడిన శృతివాక్యమే ఈ విశ్వంలో మహోన్నతమైన పదం అని చెప్పడమే, అది విష్ణు పదం అని చెప్పడమే పదం అనుత్తమం అన్న నామానికి ఇక్కడ మనకు అర్థం అన్నమాట అండి. తర్వాత లోకబంధువు, ఆయన ఎవరండి? ఈ లోకాలన్నిట్లకి బంధువు ఆయన. కాబట్టి లోకానాం జనకత్వాత్ జనకోపమో బంధురాస్తివా ఆధారభూతే అస్మిన్ సకలలోక బంధ్యత ఇది లోకానాం బంధు లోకబంధు. లోకానాం బంధుకృత్యం హితాహితోపదేశం శృతిస్మృతి లక్షణవానితి వా లోకబంధు అంటే ఆధారమైన ఇతని యందు జనులు కట్టబడి ఉన్నారు ఉంటారు కదా, అందరూ ఆయనలో ఉన్నారు కదా, అందుకని ఆయన లోకాలకు బంధువు. లోకమునకు చుట్టం వలె చక్కగా శృతి స్మృతి రూపమై మేలు కీళ్లను తెలుపుతూ హితోపదేశం చేస్తూ మన స్థితిగతులన్నీ చూస్తున్నాడు కనుక ఆయన మనకు బంధువు లాంటి వాడు కనుక లోకబంధువు. సమస్త లోకములు తన తన వారిగా తన జనంగా కలగవాడు కనుక లోకబంధువు. మాతా పితా భ్రాత నివాస శరణం సహృద్గతిర్నారాయణ అని ఉపనిషత్తులో చెప్పబడిందని చెప్తారు. అంటే ఏమిటండి? తల్లి, తండ్రి, సోదరుడు, ఆ నివాస స్థానం, శరణం, మిత్రుడు, సమస్తం కూడా నారాయణుడే అని చెప్పడమే ఇక్కడ. అందుకనే లోకబంధువు అని చెప్పడం. లోకంలో సమస్త జీవరాశులు ఒకే కుటుంబంగా ఆయనలో బంధించి వేసి ఉన్నాయి కనుక ఏకైక బంధమే. కాబట్టి భగవానుడే లోకంలో అందరికీ బంధువు, అన్ బంధుత్వం కలిగిన వాడు కనుక ఆయన్ని ఇక్కడ లోకబంధువు అనే నామంతో చెప్పారు. అంటే సృష్టిలో అన్ని జీవరాశులు ఒక భగవంతుడి నుండే పుట్టే కదండి. సర్వజీవ ఇప్పుడు ఒకరికొకరు సహోదరుల కింద లెక్క కదా. అలాంటప్పుడు అందరం అందులోంచి పుట్టిన వాడమే కదా. అట్టి బంధుత్వం కలిగిన వాడు అవడం చేత ఇక్కడ లోకబంధుడు అనే ఒక నామంతో మనకు చెప్పారనమాట. కాబట్టి జీవులందరికీ కూడా ఆఖరి గమ్యం ఆ దిక్కైన వాడు, చివరికి చేరవలసిన వాడు ఆత్మబంధువు ఆయనే కదండి. అందుకని ఆయనే లోకబంధువు, ఆత్మబంధువు అని ఇది చెప్తారనమాట. ఇంక తర్వాత నామం లోకనాథ. లోకముల చే లోకములన్నిటికీ నాథుడు, నాథుడై ఉన్నాడు. లోకాలన్నిటికీ నాథుడై ఉన్నాడు. కాబట్టి ప్రాణికోటి అంతటికీ నాథుడు, దిక్కు ఆయనే, రక్షించేవాడైనే కనుక లోకనాథ అంటే ఈ లక్ష్మీ సహితుడై ఈ లోకాలన్నిటికీ జననీ జనకులుగా ఉంటూ సమస్త లోకాల్ని చూసుకునేవాడు కనుక ఆయన నాథుడయ్యాడు కనుక లోకనాథ అయ్యాడు. ఈ సమస్త ప్రపంచానికి అన్ని లోకాలకి నాథుడు ఆ ప్రభువు, ఆ భగవంతుడే అని మనకి ఈ నామం ద్వారా తెలుస్తోంది. మాధవ అంటే మధువంశమునందు పుట్టినవాడు. మాయా ధవ మాధవ అంటే లక్ష్మీపతిని ఇదివరకు కూడా ఒకసారి అర్థం చెప్పుకున్నాం. మధువని పేరొందిన యాదవ కులంబునందు పుట్టాడు అని ఒక ఇంకొక అర్థం. మౌనాత్ ధ్యానాచ యోగచ్చ విద్ధి భారత మాధవం అని కూడా భారతంలో చెప్పబడిందండి. ధ్యానయోగం కలవాడు, పొందగలిగినవాడు. మా అనగా లక్ష్మీదేవిని, ఆమెకు భర్త కాబట్టి మాధవ అని ఇదివరకు మనం చెప్పుకున్నామండి. తేనె వలె మధురమైన వాడు, మధురమైన ఆత్మస్వరూపుడు, మధురమైన మనసు కలిగిన వాడని కూడా మాధవ అనే దానికి అర్థం చెప్పుకోవచ్చండి. తర్వాత తేనె అని అర్థం చెప్పుకున్నాం కదండి. కాబట్టి మనం మధు మధుస్వరూపుడు కనుక ఆయన మనస్సు మధువు, తేనె లాంటిదని కూడా మనం చెప్పుకోవచ్చు. భక్త వత్సల, భక్త స్నేహవాన్ భక్తవత్సల అంటే భక్తుల పట్ల స్నేహభావం కలిగిన వాడు, భక్తుల యందు ప్రీతి కలిగిన వాడు. కాబట్టి భక్తుల పట్ల అమిత అనురాగం ఉంటుంది ఆయనకి. అందుకని భక్త వత్సల, ఈ భక్తులందరూ కూడా ఆయనకు బిడ్డల్లా చూసుకుంటాడు కనుక భక్తవత్సల అంటే భక్తుల యందు వాత్సల్యం చూపించేవాడు అంటే భక్తవత్సల అంటే తండ్రి పిల్లల్ని చూసుకుంటున్నట్టు చక్కగా మనం ప్రేమగా లాలిస్తూ చూస్తూ ఉంటాడు కనుక భక్తవత్సలుడని ఇక్కడ ఈ నామం. వత్స అంటే దూడ అని అర్థం కూడా ఉంది కదండి. తల్లి ఆవు తన దూడని ఎంత ప్రేమగా చక్కగా నాకుతూ దగ్గరగా చూసుకుని ప్రేమగా చూసుకుంటుందో అలాగే ఈ జీవులన్నింటిని కూడా ప్రేమించి పోషించేవాడు, చక్కగా చూసుకునేవాడు. మనం అందరం ఆయనకి వత్సల్ లాంటి వాళ్ళమే, బిడ్డల లాంటి వాళ్ళమే కనుక ఆ భగవానుడు భక్తవత్సల అని ఈ నామంతో పిలువబడుతున్నాడని మనకి ఈ నామం ద్వారా స్పష్టమవుతుంది అనమాట అండి. అర్థమవుతుంది కదా భక్తవత్సల. సర్వం కృష్ణార్పణమస్తు. సర్వం శ్రీ శ్రీనారాయణార్పణమస్తు.